బయట గాలి మామూలుగా లేదు, బాగా గాలి వీస్తుంది. ఇంత గాలిలో కూడా దీపము ఘనం అవ్వకుండా ఈ టిప్ సహాయంతో నేను వెలిగించగలిగాను. నిజానికి ఇది నా సొంత టిప్ కాదండి, మా వ్యూవర్స్లో ఒకరైన సత్యవేణి గారు కమెంట్ చేశారు. ఆ మేడం ఏం కమెంట్ చేశారో చూశారు కదా. ఇలా చాక్లెట్స్ కానీ బిస్కెట్స్ కానీ కిరాణా షాపుల్లో అమ్మే పెద్ద పెద్ద డబ్బాలు ఉంటాయి కదా, ఆ డబ్బాని ఒక డబ్బా తెచ్చుకొని అటు ఇటు యారో షేప్లో కట్ చేయాలి. నేనైతే థమ్స్అప్ బాటిల్తో ఈ టిప్ అప్లోడ్ చేశాను, అది కూడా వైరల్ అయింది. ఆ వీడియో కింద వచ్చిన కమెంటే ఇదనమాట. ఈ డబ్బాలు అయితే కొంచెం పెద్దగా ఉంటాయి కదండి, ఆ దీపం అంటుకున్నా సరే కాలకుండా కరిగిపోకుండా ఉంటుందని ఆ మేడం చెప్పారు. అది వాస్తవమే. ఇలా అటు ఇటు కూడా సేమ్ పొజిషన్లో, అంటే దానికి ఆపోజిట్ పొజిషన్లో కట్ చేయాలన్నమాట, యారో మార్క్ మార్క్ షేప్లో. ఇలా అటు ఇటు కట్ చేసిన తర్వాత ఇది ఇంకా రెడీ అయిపోయిందండి. ఇది నిజంగా చాలా బాగా యూజ్ అయింది. నేను ప్రాక్టికల్గా చూపిస్తాను. ఇప్పుడు గాలి వచ్చే ప్లేస్లో దీపం వెలిగించి దాని మీద ఈ డబ్బా పెడుతున్నాను.
ఇప్పుడు మీరు
క్లియర్గా గమనించవచ్చు. ఒక విషయం ఏంటి అంటే ఇలా డబ్బా ముందుకి జరపాలన్నమాట. ఇలా ఎదరికి జరిపితే అది కరిగిపోకుండా ఉంటుంది. కొంచెం స్పేస్ కూడా మిగిలింది కదా. నేను చెప్తున్నది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇలా వెలిగించిన తర్వాత ముందుకి జరపాలి డబ్బా, అప్పుడు కొంచెం స్పేస్ ఉంటుంది, అప్పుడు డబ్బా కరగకుండా ఉంటుంది.
ఈ tip.
అప్లోడ్ చేయడం కోసం ఎప్పుడు నైట్ అవుతుందా అని ఎదురు చూస్తున్నాను. ఇప్పుడు టైం అయితే ఏడు దాటిపోయింది. ఇప్పుడు నేను బయట వాల్ మీద పెట్టి ఈ డబ్బాని పెట్టాను అనమాట. గాలి అయితే విపరీతంగా వీస్తుంది, చాలా గాలి వస్తుంది. మీకు చూపిద్దామని ఇలా గాలిలో ఆ దీపాన్ని పెట్టి ఈ డబ్బాని పైన పెట్టాను. మీరు చూస్తున్నారు కదా ఎంత బాగా వర్కౌట్ అవుతుందో. ఇంత అద్భుతమైన టిప్ని షేర్ చేసిన సత్యవేణి గారికి చాలా చాలా ధన్యవాదాలండి. ఈ టిప్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.